Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇక్కడ కోడలు ఉన్నాయి, మంచి కోడలు పట్టుకొచ్చిండ్రు రైతులు అయితే. ఎన్ని పళ్ళ కోడలు, ఏ ఊరు నుంచి వచ్చిండో చూద్దాం మరి. ఏ చూస్తున్నా, ఎన్ని పళ్ళు వేసినాయి?
ఆరు.
రెండు ఆరారా? ఎంత ఉన్నాయి రేటు ఇప్పుడు వీటికి?
ఒకటి అరవై చెప్తున్నాం.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ చెప్తున్నారు. ఒక లక్ష అరవై వేలు అట. ఎవరన్నా అడిగిరే మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
ఒకటి నలభై.
ఎంత?
ఒకటి నలభై అడుగుతున్నారు.
ఒకటి నలభై అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
ఒకటి యాభై ఇద్దాం అనుకున్నాం.
ఒకటి యాభై అయితే ఇస్తావు. ఊరేది మనది?
మాది గద్వాల పక్కల సాగదోన.
ఏ ఊరు? చాగదోన, గట్టు మండల, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
గట్టు.
ఏం పేరు నీ పేరు?
శేఖర్.
శేఖర్. గ్యారెంటీ పని ఫుల్?
గ్యారంటీ.
పొడిసే అలవాటు ఏమైనా ఉందా? పొడుసుడు తన్నుడు,
ఇది సేద్యం పనే.
ఆహా, పొడుసుడు తన్నుడు ఏమైనా ఉందా అలవాటు అంటే?
ఏం లేదు, ఏం అలవాటు లేదు.
నెంబర్ చెప్పు సార్ నీది.
పిల్లలు పట్టుకొని పోతారు.
పిల్లలు పట్టుకొని పోతారు. నెంబర్ చెప్పు సార్ నీది.
Eight four six five nine two four one nine zero nine zero.
Eight four six five nine two four one nine zero. Friends, ఎవరికైనా అవసరం అయితే చాగదోన, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
కర్రల సాము కలిపితే కర్రల సాము రైతు కొన్నా ఇక్కడ.
నచ్చితే మాట్లాడుకోండి మళ్ళీ సేల్ కాబట్టి కానీ.